అందరూ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇది మనం పదిహేనేళ్ల సుదీర్ఘ ప్రయాణం ఇది. సో మనస్ఫూర్తిగా మీ అందరూ ధైర్యంగా పోటీ చేసినందుకు ముందుగా మీకు అందరికీ అభినందనలు తెలుపుతా ఉన్నాను. నాకు ఈ చైతన్యం, ఈ ధైర్యం, ఈ దమ్ము తెలంగాణ నేల ఇచ్చింది. నేను ఇక్కడి నుంచి ఏం ఆశించట్లా. మన వంతు, మన రా మన నేల, మన దేశం, మన తెలంగాణ, మన తెలుగు నేల, దానికి జనసేన తరపు నుంచి మనం ఏం చేయాలో అందరం కలిసికట్టుగా చేయాలి. మనకి వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు ఉంటారు కానీ పాలసీ పరంగా విభేదాలు ఉంటాయి తప్ప శత్రువులు ఎవరు, పాలసీ పరంగానే విభేదాలు ఉంటాయి. ఇంతకుమించి బెటర్ పాలసీ చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు. అదే నేను నడిపిస్తా చూపించాను ఇప్పుడు దాకా. మీరు కూడా అదే బాటలో నడవాలి మనస్ఫూర్తిగా. అంటే మీరు ఒక్కటి, మీరు ప్రజలకి చాలా కొత్త నాయకత్వం కావాలి. అది మీ చేతిలో ఉంది, ఆడపడుచుల చేతిలో ఉంది, యువ యువ చేతి యువత చేతిలో ఉంది. ఈ రోజున ఈ రూమ్లో ఒక నూట నలభై మంది, నూట యాభై మంది ఉండొచ్చు. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఈ రోజున మనం చాలా దివ్యక్షేత్రాన్ని కొండగట్టులో పునర్జన్మనిచ్చిన నాకు కొండగట్టులో మొదలు పెడుతుంది. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వామివారు అందరి హనుమాన్జీ తరపు నుంచి మన హనుమాన్జీ వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలి. పోటీ చేయడం, గెలుపు ఓటములు మన చేతిలో లేవు. పోటీ చేయడం అంటే మన చేతిలో ఉంది. సత్తా, పోరాటం చేసే సత్తా మన చేతిలో ఉంది. మీ పేరేంటమ్మా? నరసింహ. ఏ ఏ ఏ ఏ పంచాయతీ మీరు? మక్తల్. మక్తల్ నారాయణఖేడా. నేను ఆంధ్రాలో ఏ పదవి కోరుకోలే, ఇక్కడైతే అసలు పదవి కోరుకోలే. కావాల్సిన ప్రజలకి మనం ఏమి ఎంత అండగా ఉండగలం. ఈ రోజున మీరు పంచాయతీ నుంచే మొదలు పెడతాం. నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చెప్తాను, పంచాయతీ నుంచి మొదలు పెడతాం. చూసే వాళ్ళకి సినిమాలు ఇవన్నీ చూస్తే ఏదో కూర్చొని వేరే అర్బన్ అనుకుంటాం, వేరే సిటీ ఓరియంటెడ్ కాదు. చాలా నేల మనిషిని నేను. ఒక్క చిన్న కష్టం కన్నీళ్ళు వస్తే ఆగిపోతాం. మట్టి మనిషి మీద నాకు అంత అపారమైన ఇష్టం, నమ్మ ఇష్టం, అపారమైన ప్రేమ నాకు. సో మీ అందరికీ మనస్ఫూర్తిగా మేమందరం అండగా ఉంటాం. మీరే ఇప్పుడు చూడండి, మేడిపల్లి సత్యం లాంటి వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేస్ అయిపోయారు. ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా మన ఈ ఓయూ యూనివర్సిటీలో ఉన్నప్పుడు కలిసి రూమ్లో సిద్ధార్థ సిద్ధార్థ గౌడ్ ఉన్నాడు.
అంటే వీళ్ళందరం కలిసి మేము చేసాం. స్టార్ట్ చేసినప్పుడు దాని కదలిక చాలా చిన్నగా ఉంటుంది. అందుకని మీరు చేసేటప్పుడు మటుకు పాలసీ పరంగానే ఎదగాలని కోరుకోండి. చాలా ఆర్గానిక్, అంటే సహజంగా. ఒక మీరు ఏదైనా విభేదించాలన్నా సరే నేను చాలా కష్టం. ఆంధ్ర చాలా టఫ్ పాలిటిక్స్, తెలంగాణ గుండెల్లో బలం ఉంటే తెలంగాణ పాలిటిక్స్ మీరు నిలబడతారు. చూ చేసి చూపించారు నాకు ఈరోజు. తెలంగాణలో పోరాటం ఒక విధానం ఉంటాం. ఆంధ్రాకి తెలంగాణ రాజకీయాలు చాలా విభిన్నమైన ఉంటాయి. నాకు తెలంగాణ నేల ఇచ్చిన శక్తి మామూలు.